సో గాయ్స్, మనమైతే మొత్తం నడిచి నడిచి అయితే మొత్తం సుస్తు అయిపోయింది. సో అందుకనే కూర్చున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇమ్రాన్ భాయ్ ఎందుకు ఇక్కడ కిందకు కూర్చోబెట్టినానంటే ఇమ్రాన్ భాయ్కి ఒక సర్ప్రైజ్ ఉంది. ఆ సర్ప్రైజ్ ఏమనేది మీరు చూస్తూ ఉండండి, జరుగుతుంది. నాకైతే ఫుల్. సో గాయ్స్, నా బ్యాగ్ అయితే కంప్లీట్ చినిగిపోయింది, మొత్తం చూపిస్తా చూడండి. సో నాకైతే మొత్తం చూడండి ఒకసారి, ఒక నిమిషం ఆగు. సో బ్యాగ్ అయితే కంప్లీట్ చినిగిపోయింది. అలాగే ఇక్కడ కానీ పోయింది చూడండి. సో బట్టలంతా బయటకు వచ్చినాయి, ఇటు సైడే వెళ్ళిపోయింది. అంటే ఎందుకు చినిగిపోయిందంటే ఇప్పుడు అక్కడనే నడుస్తా ఉన్నాం కదా, అది వేసుకోవడం వల్ల వెయిట్ ఎక్కువ అవడం వల్ల చినిగిపోయింది. అయితే మొత్తం అయితే ఇట్లా అయిపోయింది, ఇట్లా పరిస్థితి. సో నడవడం వల్ల ఇట్లా అయిపోయింది. బట్ ఏదేమైనా సరే మన ప్రాణానికి అయితే ఏం కాలేదు. బట్ ఇమ్రాన్ అన్న సబ్స్క్రైబర్ అయితే ఏడు చూసినా ఉన్నారనుకో, అమ్మ మాకి కిరికిరే. imran anna అయితే మొత్తము hyderabad share share బోల్తాయి ఇమ్రాన్ భాయ్, hyderabad share బోల్తాయి షేర్. <laughs> దేవుడు మొత్తం అసలు నెక్స్ట్ లెవెల్ అనుకో నీ సబ్స్క్రైబర్ అయితే. సో గాయ్స్ చూడొచ్చు ఎట్లా పడ్డాయి బక్కలు, అసలు పెరికేసింది అనుకో బోరానా. అసలు చూడండి ఎట్లా, అందుకనే చెప్పులు వేసుకోవాల్సి వచ్చింది. మొత్తం ఎట్లా అయిపోయినా చూడు, ఎట్లా బక్కలు పడ్డాయి చూడండి ఒకసారి చూడండి. మరి గడ్డ కట్టినాయి మొత్తం. అబ్బబ్బోయ్. పెరుగు పాలు రెండు అభిషేకం అయిపోయింది. సో ఎట్లా కనిపిస్తుంది చూడు. ఇప్పుడు మళ్ళీ స్నానం చేపిద్దాం తీసుకొని పోయి కాసి. So welcome back to hello Ramu 03. A guys, మనమైతే ఈ లొకేషన్కి వచ్చినాం. ఇది లొకేషన్ ఏంటి పేరు?
ముక్కారపల్లి. ముక్కారపల్లి.
కొంచెం గట్టిగా.
ముక్కారపల్లి.
ఇమ్రాన్ వీడియో చూసాను?
లేదు.
ఓకే, సో మనకి ఈరోజు ఏమేమి ఇన్సిడెంట్ జరిగినా ఏమేమి అనేది చూపిస్తాను నేను. సో ఇక్కడైతే మొత్తం మన బ్యాగ్ అయితే కంప్లీట్ చినిగిపోయింది, బ్యాగ్ కంప్లీట్గా చినిగిపోయింది చూసుకోవచ్చు. చూపించు తమ్ముడు. ఇంకా ఇది మొత్తం బట్టలంతా ఓపెన్ అయిపోయినాయి. సో ఇది పరిస్థితి, ఎక్కడ చూసినా చినిగిపోయింది. అండ్ ఇంకోటి ఏమంటే ఇప్పుడు మెయిన్ మనము వీడియో ఎందుకు తీస్తున్నామంటే ఇక్కడ ఇంకా అయితే మొత్తం మనం పోలేమంట జంగల్ అంటే తిరుపతి దగ్గరికి వచ్చినాము. ఎంత ఉంటుంది? 70 కిలోమీటర్ ఉంటుందా? 70 కిలోమీటర్ ఉంది. నా పేరు చూపించి నీట్గా 70 కిలోమీటర్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి అయితే మనం పోలేము, ఎందుకంటే నైట్ టైము పర్మిషన్ లేదంట. ఇంకోటి ఏమంటే పులిలు ఏనుగులు ఇవన్నీ చాలా ఉంటాయని వీళ్ళు పెద్దోళ్ళు అయితే అంకులు చెప్పారు. నిజమా తమ్ముడు?
అవును.
నైట్ టైం పోతే ఏమవుతుంది మళ్ళీ?
నైట్ టైం అలో చేయరు.
అంతేనా? ఓకే. నవ్వుతా ఉన్నాడు. ఒక మంచి అమ్మాయి ఉంటే లైన్ వేసుకోవచ్చు, ఎందుకంటే చాలా నవ్వుతున్నాడు అప్పుడు నీకు ఎందుకో మళ్ళీ. అంటే ఇమ్రాన్ భాయ్ ఫోటో చూసాం కానీ ప్రతి ఒక్కరు నవ్వు వస్తుంది, మీ అందరికి తెలుసు కదా. కొంచెం ఇటు తిప్పుతాం, అటు ఇట్లా ఈ బ్యాక్గ్రౌండ్ రాని మంచిగా వస్తుందా క్లారిటీ? బ్యాక్గ్రౌండ్ వీడియో నీకు చెట్టు రాని అది మాత్రం రాని కొంచెం ఇటు. ఓకే, ఇక్కడ దగ్గర కొంచెం నువ్వు ఇట్లా ఉండు, ఇట్లా ఇట్లా ఉండు, ఇటు వచ్చేద్దాం నువ్వు. ఓకే, మంచి బ్యాక్గ్రౌండ్ కనిపించింది. ఓకే, పైకి లేపుతుంది. సో గాయ్స్, నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి వీడియో అయితే షేర్ చేయండి. అండ్ మెయిన్ ముఖ్యంగా మీ అందరికి ఏం చెప్తున్నాను నేనంటే, నేనైతే hyderabad ఇంకా తిరుపతికి వెళ్తున్నాను. సో ఎందుకు వెళ్తున్నాను ఏమని మీ అందరికి తెలుసు కదా, తెలుగున్న వాళ్ళకి ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ అన్నకైతే చాలా కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాలన్నీ పోవాలని చెప్పేసి మనమైతే పాదయాత్ర చేస్తున్నాం కదా. సో ఇంకోటి ఏమంటే ప్రతి ఒక్కరికి నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ నా సైడ్ నుంచి ఒక విన్నపము, అదేంటంటే లారీలు చాలా వస్తున్నాయి గాయ్స్. సో అదేంటంటే నా సైడ్ నుంచి ఒక విన్నపము, అదేంటంటే మీకు తిరుపతికి అయితే వెళ్తున్నా కదా నేను, మీకు ఏమేం కావాలా తిరుపతిలో, లడ్డు కావాలా లేకపోతే ఇంకా ఏమన్నా కావాలా, ప్రతి ఒక్కటి మీరు చెప్తే కరెక్ట్గా చెప్పారనుకో, సో అందరిని అయితే నేను తీసుకొస్తాను. నేను మీకు ఏం కావాలో తీసుకొస్తాను. బట్ ప్రతి ఒక్కరు అయితే కామెంట్ చేయండి. మన పరేషాన్ బాయ్స్ imran అన్న సబ్స్క్రైబర్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కామెంట్ చేయండి. మిగతా కొత్త వాళ్ళు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు మీకు ఏం కావాలన్నా తీసుకొస్తాం. మళ్ళీ తిరుపతికి వెళ్తున్నా, మళ్ళీ మిస్ అయిందనుకో నాకు సంబంధం లేదు. ఎందుకంటే ఎందుకు తీసుకొస్తున్నా ఇది అంటే, మనం నా వీడియోలు ప్రతి ఒక్కరు చాలా మంది చూస్తున్నారు కదా, సో వాళ్ళకి అందరికీ తీసుకురావాలని నాకు ఒక చిన్న కోరిక. మర్చిపోకుండా అర్జెంట్ మీకు లైక్ కొట్టుకున్నా పర్లేదు, కామెంట్ చేయండి మీకు ఏం కావాలో, లడ్డు కావాలా లేకపోతే ఏం కావాలి. తిరుపతిలో ఏం ఫేమస్? లడ్డేనా?
లడ్డు.
లడ్డు అంటే చూడు, ఇదా మనం బాబాయ్ కానీ చెప్తున్నాం, లడ్డు బాబాయ్. లడ్డు బాబాయ్ అమ్మాయి ఉంటే ఒక అమ్మాయి మంచి అమ్మాయి లైన్ వేసుకోవచ్చు. ఎందుకంటే సింగలా గర్ల్ ఫ్రెండ్ ఉందా?
సింగిల్.
సింగల్ అంట. నీ పేరేం పేరు?
చింటూ.
ఓకే చింటూ. ఎట్లాంటి అమ్మాయి కావాలి నీకు?
నాకు ఎలాంటి అమ్మాయి వద్దు.
ఏ చెప్పు, పర్లేదు. అరే చెప్పు.
ఆహా, వద్దు.
ఓకే, అబ్బాయి సిగ్గు ఎక్కువ పడుతున్నాడు, తెల్లగా ఉండాలి, మినిమం అంటే డిగ్రీ చదువుకున్నదా, లేకుంటే మళ్ళీ మామూలు వాళ్ళకైతే అర్థం కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళకి అర్థం. డిగ్రీ చదువుకోవాలా, మంచి జాబ్ ఉండాలా, ఓకేనా? సో ఇమ్రాన్ భాయ్కి ఏమన్నా చెప్తా నీ?
అతనే ఇష్టం.
ఇమ్రాన్ భాయ్ చెప్పు, పేరు చెప్పురా తమ్ముడు, వీడియో బాగా తీపిస్తాను.
ఇమ్రాన్ బాయ్.
ఓకే, ఎనీవే ఏమైతే మనోడు తెలుసు కానీ ఊరికే సిగ్గుబాయ్ ఉంటాడు, ఇమ్రాన్ భాయ్ తెలియకుండా ఉంటారు, మీ అందరికి తెలుసు కదా.
ఇదే.
సో ఇదేంటి బనానా తోట కదా?
బనానా.
ఓకే, పొద్దునైతే బనానా తోట చూపించిన కదా. వీడియో అయితే అందరూ షేర్ చేయండి. మనము ఎక్కడి వరకు వెళ్తామని మనకైతే తెలీదు. మాక్సిమం నేనైతే పులిలు, ఏనుగులు, ఆమెటికి సింహాలు ఏమేమి ఉన్నా అన్ని చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను, ఓకేనా? ఆడ పెద్ద ఆయన ఉంటాడు, ఆయన అయితే పిలుస్తాను ఒకసారి, నేను ఏమున్నా ఆయన చెప్తాడు. ఇట్లది రా పెద్ద ఆయన. సో అటు సైడ్ ఉన్నాడు, ఏమున్నాయో చెప్తాడు ఆయన, ఎందుకంటే ఆయనకి తెలుసు. ఆఫ్ చేద్దాం, ఆఫ్ చేద్దాం. అందులో ఏమేమి ఉన్నా అవన్నీ చెప్పాలి నువ్వు ఇట్రా, నన్ను అడుగుతాను నేను, అందుకనే మరి వెళ్ళొద్దు నువ్వు అని చెప్పాలి. ఇందాక చెప్పినా చూడు అట్లా, సరేనా? నువ్వు ఉంటాయింది ఇట్లా ఇటు నుంచి బాగుంది వీడియో తమ్ముడు, మంచిగా ఫోటో ఇద్దరు మేము మా ఫేస్లో బ్యాక్గ్రౌండ్ అంతా రావాలి, ఓకేనా?
వస్తాను.
అర్థమైందా? ఓకే, గట్టిగా మాట్లాడు, దగ్గరికే రా తమ్ముడు, జూమ్ కొట్టద్దు, నార్మల్. అన్న ఆన్ చేసినా? బాబాయ్ ఇందాక మీరు చెప్పారు కదా నాకు, ఇప్పుడు మనం ఇక్కడికైతే వచ్చినాము, ఇప్పుడు పోదామని అనుకుంటున్నాం, పోవచ్చా పోకూడదా?
వెళ్ళండి, పోవచ్చు కానీ ఆడుంటే పోలేరు. ఎందుకంటే ఆ పక్క
కొంచెం గట్టిగా మాట్లాడా.
వచ్చేసి ఏనుగులు ఉంటాయి, సింహాలు ఉంటాయి, మీరు పోలేరు అట్లా.
ఓకే ఓకే ఓకే,
మీరు రోడ్డు నెంబర్ వెళ్ళిపోవాలి, తిరుమలకి పోయి శ్రీవారి మెట్ల కంటే వెళ్ళిపోవాలి మీరు.
అంతే. ఇప్పుడైతే నైట్ టైం అయితే పోవడానికి కుదరదు.
కుదరదు, ఇప్పుడు కుదరదు.
సో వీళ్ళకి ఎక్స్పీరియన్స్, ఎందుకంటే పక్కనే ఉంటారు కదా. నీ పేరు ఏం పేరు బాబాయ్?
ఎన్నది ముక్కోరపల్లి.
ముఖర్పల్లి. నీకు మ్యారేజ్ అయిందా?
అవును,
ఓకే, మళ్ళీ ఇంకొక అమ్మాయి కావాలా?
నాకు వద్దుయా, లవ్ మ్యారేజ్
అరే మంచిగా ఉంటుంది. అరే అరే లవ్ మ్యారేజ్ అంట చూడబ్బా, ఈయన అన్న కానీ లవ్ మ్యారేజ్ అంట. సో పెద్దమ్మను మంచిగా చూసుకుంటే చాలా ఆనందం మాకు. ఇప్పుడు మీరు ఏమని చెప్పాలనుకుంటారు మళ్ళీ వ్యూవర్స్కి ఏం చెప్తారు? సబ్స్క్రైబర్కి, వీడియో చూసే వాళ్ళకి ఏం చెప్తారు నీ సైడ్ ఇంకా? అంటే నీకు తెలియ ఇప్పుడు మ్యారేజ్ లవ్ మ్యారేజ్ చేసుకోవచ్చా చేసుకోకూడదా?
అది వాళ్ళ ఇష్టం. అది
కానీ నీ ఒపీనియన్ చెప్పండి.
నేను చెప్పంటావా, కొంతమంది పెద్దలు ఎదిరించి పెళ్లి చేసుకుంటారు.
ఓకే,
నేనైతే చేసే ఆ అమ్మాయి ఇద్దరు మీ ఇద్దరు ఇద్దరం చదువుకున్నాము.
ఓకే, చదువుకున్నారు. ఓకే.
చదువుకున్నాము. స్కూల్లో ప్రేమించి ఇద్దరం లేచి ఇద్దరం పెళ్లి చేసాం.
ఓకే. అంటే ఇప్పుడు ఏమంటారు, ఫస్ట్ నువ్వే ప్రపోజ్ చేసినా ఆమె ప్రపోజ్ చేసిందా?
నేను చేసాను.
నువ్వే ప్రపోజ్. మంచిగా చూసుకున్నా, రోజు తిడుతున్నా?
అలా అలా అలాంటి ఏం లేదు.
ఓకే, మంచిగా దేవతలాగా చూసుకుంటున్నావు, నీ గుండెల్లో పెట్టుకొని చూసుకో ఆరామ్సే.
ఎందుకంటే లవ్ మ్యారేజ్ కాబట్టి బాగా చూసుకోవాలి. ఆ గుండెలో
ఓకేనా? ఇంకా ఫైనల్గా నేను ఏం చెప్తానంటే గాయ్స్, సో వీడియో అయితే అందరికీ షేర్ చేయండి. ఇంకా ఏమేమి జరుగుతుంది, నైట్ ఎక్కడి వరకు పోతున్నాం ఏమైనా చూపిస్తాను నేనైతే. ఓకేనా? సో మన పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ అంటే మొత్తము యూట్యూబ్లో షేక్ షేక్ చేయాలంతే, హ్యాంగ్ అయిపోవాలి సిస్టము. ఇట్లా వీడియో చూసేకపోతే మొత్తం ట్రక్ అయిపోవాలి, అట్లా హ్యాంగ్ చేసేయండి. ఓకేనా? ఎక్కడ చూసినా అన్న బాబాయ్ గారు గుర్తుపట్టిండు, అందుకే వచ్చిండు. ఎక్కడో చూసినా ఆయన ఎక్కడో చూసినా అంటుండు, కానీ ఎక్కడ అనేది చెప్తాను ఇప్పుడు
అయ్యా నేను భజన గురువును, తిరుమలకి ఎన్నో మాట పాదయాత్ర భజన చేసుకుంటా పోయినాను.
ఓకే ఓకే
నేను నడుచుకుంటూ అడ్డం వెళ్ళిపోయాను, ఎందుకంటే మేము 10,000 మంది పోతాం.
ఓకే. వాచ్ బాగుంది బాబాయ్ నీకు, అందుకే ఆమె లైన్ కొట్టింది నీకు.
అలా అలా అలా.
ఓకేనా, చలో thank you. అంటే వ్యూ ఎంత మంచిగా కనిపిస్తుందో, మొత్తం చీకట్లో అయినా చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, జూమ్ చేస్తాను ఒకసారి. సో అదిగో సూర్యుడు అయితే అక్కడ మునుగుతా ఉన్నాడు. వ్యూ అయితే చాలా బాగుంది చూడండి, చూపిస్తా ఒక్కసారి అయితే. నాకైతే ఫుల్ నచ్చింది అనుకో. ఇంకా కొంచెం తొందరగా రావాల్సి ఉండే చాలా బాగుండేది, కానీ ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయిపోయింది చాలా. కానీ వాటర్ అయితే డే టైం అయితే దాంట్లోకి దిగి స్నానం చేసుకొచ్చేవాడిని నేను. బట్ ఇప్పుడు చీకటి అయిపోయింది, కానీ దాంట్లో ఏముంటుందని మనకైతే తెలియదు. ఇదో కొండలు అయితే కనిపిస్తున్నాయి చూడండి ఒకసారి. కొండలు చుట్టూ కొండలే ఉన్నాయి, ఇటు సైడ్ కానీ కొండలే ఉన్నాయి, ఎటు చూసినా కొండలే ఉన్నాయి. ఇదో కనిపిస్తుందా? కరెక్ట్గా 7కి 10 నిమిషాలు 15 మినిట్స్ తక్కువ ఉంది అట్లా. సో ఇది, సో ముందు ముందు ఇంకా ఏమేమి ఉందో అన్నీ చూపిస్తాను నేనైతే. ఓకేనా? సో గుడ్ మార్నింగ్ గాయ్స్ అందరికీ. సో చూడొచ్చు, మార్నింగ్ మార్నింగ్ ఇలా ఉంటుంది. జూమ్ చేసి చూపిస్తా ఒకసారి, ఆగండి. ఇదో ఇంత మంచిగా కనిపిస్తుంది వ్యూ అయితే. సో ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 5:30 అయింది టైం మార్నింగ్. సో ఇంత మంచిగా అసలు చాలా న్యాచురల్. ఇక్కడ చందమామ అని ఉన్నాడు, చందమామ ఒక చుక్క ఉంది. సో ఇలా ఉంది అసలు, చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుంది చూడొచ్చు. చాలా దూరం ఉన్నాయి కొండలు. సో మనమైతే ఇక్కడికి వచ్చినాము చూడొచ్చు. చుట్టాలు చూపిస్తా ఆగండి ఒకసారి, ఇట్లుంది లొకేషన్లో అయితే.